హాయ్ ఫ్రెండ్స్, టుడే మా ఇంట్లో ఫ్రెష్ నెయ్యి తయారు చేస్తున్నాం. ఇది వచ్చేసి ఫస్ట్ ఒక పదిహేను అవుతుందమ్మా, పదిహేను ఇరవై రోజుల పదిహేను రోజుల నుంచి బర్రె నుంచి పాల మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ తీసేసుకొని దాచిపెట్టినాం అన్నట్టు.
పదిహేను రోజులు. ఉమ్.
ఇగో ఈ ఫ్రిడ్జ్లో దాచిపెట్టినాం.
ఆ,
దాచిపెట్టి దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాక ఏం చేసిందంటే, మా అక్క పండగకి వచ్చింది, ఉగాది పండగకి ఇంటికి వచ్చి ఏం చేసిందంటే మిక్సీ పట్టింది దాన్ని, నీళ్ళల్లో సల్లీళ్ళు పోసి మిక్సీ పట్టింది.
ఆ, ఆ. Cool cool water.
Cool water cool water పోయి మిక్సీ పట్టి ఇగో దానికి ఏమైనా డస్ట్ గిట్ల ఉంటేనట ఈ సల్లీలు పోసుకొని మళ్ళీ దీన్ని బట్టర్ దీన్ని బట్టర్ అంటారట ఆ మిక్సీ పట్టిన దాన్ని.
మళ్ళా కూల్ వాటర్.
తర్వాత కూల్ వాటర్ పోసి ఇది మొత్తం క్లీన్ చేస్తుంది.
బటర్.
క్లీన్ చేసినాక ఇగో ఇది వచ్చేసి తయారవుతుంది బట్టర్, బట్టర్ ముద్దలు, అంటే అంతా క్లీన్ చేసిన బట్టర్ అన్నట్టు యాక్చువల్గా. సో దీన్ని తీసుకొని సన్నటి వేడి సెక పైన, అంతేనానే, వేడి సెక మీద చిన్నగా వేడి మంటతో చేస్తే మనకు నెయ్యి వస్తుంది.
ఉమ్,
ఆ నెయ్యి వచ్చేది కూడా చూపిస్తాను మీకు.
ఉమ్.